సంక్రాంతి పండుగను పురస్కరించుకొని టీజీఎస్ఆర్టీసీతో పాటు ఏపీఎస్ఆర్టీసీతో సమన్వయం చేసుకుంటూ ట్రాఫిక్ విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా పటిష్టమైన ఏర్పాట్లను చేస్తున్నట్లుగా ట్రాఫిక్ DCP రంజన్ రత్నకుమార్ వెల్లడించారు. దీనిలో భాగంగా కేపీహెచ్పీ ప్రధాన బస్ స్టాప్ను ట్రాఫిక్ పోలీసులతో కలిసి పరిశీలించారు. 13వ తేదీ వరకు పండుగ రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో బస్సులు ఆపే విషయంలో తగు జాగ్రత్తలు చేపడుతున్నారు. JNTU, KPHB, Kukatpally, Moosapet, Y junction వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రజలందరూ సహకరించి వారి గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. టికెట్లు రిజర్వేషన్ చేసుకున్న సమయానికి అరగంట ముందే బోర్డింగ్ పాయింట్కు చేరుకోవాలని ఆయన సూచించారు.
ఏపీఎస్ఆర్టీసీ రిజర్వేషన్ చేయించుకున్న.
తెలంగాణ ప్రభుత్వము ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే AndhraPradesh కి సంబంధించిన రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు కూడా ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి మనకి బస్ స్టాండ్ లోపల మనకు ఆర్సీపురం నుంచి మొదలుకొని కూకట్పల్లి జేఎన్టీయూ, కేపీహెచ్బి జేఎన్టీయూ, ఇక్కడ కూకట్పల్లి, అలాగే వై జంక్షన్ వరకు కూడా మన బస్సులు ఆపేయడం జరుగుతుంది. ఎవరికి వారికి ప్రత్యేకమైన స్థలం కేటాయించడం జరిగింది. ఈసారి తెలంగాణ బస్సులన్నీ మీరు చూస్తున్నారు, ఇక్కడ తెలంగాణ బస్సులన్నీ ఇక్కడ ముందు ఆపుతారు, దీని తర్వాత ఆంధ్ర బస్సులు ఆపుతారు. పబ్లిక్ కూడా కన్ఫ్యూజ్ కాకుండా రోడ్ల పైన నిలబడకుండా అందరు కూడా ఆ బస్సులు ఆగే స్థలంలో నిలబడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. బస్సులు లెఫ్ట్ సైడ్ డోర్ ఉంటుంది కాబట్టి అందరూ లెఫ్ట్ సైడ్ ఉండాలని చెప్పి అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాం. దీనికైతే ఏర్పాట్లు మేము పోలీస్ తరపు నుంచి, ట్రాఫిక్ తరపు నుంచి, law and order and traffic తరపు నుంచి కూడా భారీ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది.